హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక శారీ రివ్యూ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ శారీ అయితే అన్బాక్సింగ్ అయిపోయింది. ఇక్కడ నేను తీసుకున్న శారీ వచ్చేసి కళ్యాణి కాటన్ శారీ అన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న శారీ కాటన్ శారీ కాబట్టి ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ కట్టుకోవచ్చు అనమాట. ఇది కాటన్ కాబట్టి చాలా కంఫర్టబుల్గా చాలా సాఫ్ట్గా ఉందండి. ఈ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఇది కళ్యాణి కాటన్ శారీస్. ఇవి యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా చాలా ట్రెండీగా ఉన్న శారీస్ కదండి. అలాగే ఇక్కడ శారీ అయితే మనకి ఏ కలర్లో కనిపిస్తుందో సేమ్ యాజ్ it ఈస్గా బయట కూడా అలానే ఉందన్నమాట. అంటే ఇది మరీ డార్క్ కాదండి, చాలా లైట్ కలర్లో ఉన్న శారీ అన్నమాట. ఇక్కడ ఈ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నది, ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్గా వచ్చి పైన కింద చిన్న బార్డర్తో ఇచ్చారనమాట. శారీ అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. మనం టెంపుల్స్కైనా ట్రెడిషనల్గా ఏదైనా శారీ కట్టుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే శారీ మొత్తం కూడా మొత్తం ప్లెయిన్గా వచ్చింది, ఎక్కడ డిజైన్ అలాంటిది ఏమీ లేదనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 1089 రూపీస్ అయితే పడిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ శారీ కోడ్ కూడా వీడియోలోనే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. శారీకి ఈ చివర్లో ఉన్నది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ అనేది బాటిల్ గ్రీన్ అండి. ఇది శారీకి కింద బార్డర్ ఎలా అయితే వచ్చిందో పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ కూడా ఆ కలర్లోనే వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. శారీని దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మీకు క్వాలిటీ అనేది బాగా అర్థం అవడానికి తెలుస్తుంది అనమాట. ఇది కాటన్ శారీ కాబట్టి చాలా సాఫ్ట్గా ఎలా అంటే అలా కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి. ఎవరికైనా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఈ శారీని ట్రై చేయొచ్చు అనమాట. అంతేనండి శారీ గురించి అయితే. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.